తెలుగెక్కడుందిరా తెలుగూడా నీ తెలుగు తెల్లారె తెలుగూడా తెలుగెక్కడుందిరా తెలుగూడా నీ తెలుగు తెల్లారె తెలుగోడా అమ్మని ఈజిప్టు మమ్మీని చేశావు నాన్ననే డాడీకి డమ్మీని చేశావు నీ బిడ్డ ఆలుదిద్దనే లేదు తన భాష చదవడం రాయడం రాదు తెలుగునే వెళివేసే మనబడులు కూడా తెలుగు మాట్లాడితే పగులుద్ది తెలుగెక్కడుం దిరా తెలుగోడా నీ తెలుగు తెల్లారె తెలుగోడా తెలుగెక్కడుం దిరా తెలుగోడా నీ తెలుగు తెల్లారె తెలుగోడా లేత మనసుల్లోన నీతులే ముద్రించు శతకాలు చెద పట్టినాయి బతుకు పుటలను తెరచి వ్యాఖ్యానమునరించు మన తెలుగు సామెతలు మంట గలిశాయి రామాయణం లేదు భారతం లేదు భాగవత పద్యాల్లో ఒకటైన రాదు కథలు చెప్పే బామ్మ అమ్మమ్మలేరి కదలరే టీవీల చుట్టూ చేరి మమ్మీకి ఎల్కేజీ ర్యాంక్యూలే ముఖ్యం డాడీకి లైఫ్లో విజయమే లక్ష్యం తెలుగెక్కడు తెలుగోడా నీ తెలుగు తెల్లారె తెలుగోడా తెలుగెక్కడుందిరా తెలుగోడా నీ తెలుగు తెల్లారె తెలుగోడా జెండాను తెగ ఊపుతున్నావు దాన్ని చేసిన తెలుగు వాడెవడు తెలుసా పిండి తెర హీరోలు వీరులంటున్నావు నిజ జీవితకు తెలుగు హీరోలు తెలుసా గుడి గుడి గుంచాలు కోతి కొమ్మచ్చి ఏళ్లు గడిచెను తెలుగు ఆటలే చచ్చి పసివాళ్ళ చేతులకు సెల్ ఫోనులిచ్చి పెంచావు వీడియో గేమ్స్ పిచ్చి పోటీకి సయ్యంది నీ తెలుగు మేధా ఉనికి మరిచింది అది అసలు బాధ తెలుగెట్టడురా తెలుగూడా నీ తెలుగు తెల్లారే తెలుగూడ కూడు పెట్టని భాష భాష కాదన్నావు డాలర్లు తెచ్చేదే అసలు చదువన్నావు కూడు పెట్టని భాష భాష కాదన్నావు డాలర్లు తెచ్చేదే అసలు చదువన్నావు తెలుగు పండగలన్నీ మొక్కుబడి చేశావు కార్పొరేట్ పండగల ఉచ్చులో పడ్డావు గ్లోబునే గెలిచాము చూడమన్నావు తల్లి పేరును మటుకు నరికినావు తెలుగు మొనగాన్న నీ తొడచరిచినావు తల్లి పేరడిగితే తెల్లబోయావు నీ పిల్లలకు ఒక్క తెలుగు పేరుందా సెంటిమెంటల్ స్టంటు చాలు నీ బొంద నీ పిల్లలకు ఒక్క తెలుగు పేరుందా సెంటిమెంటల్ స్టంటు చాలు నీ బొంద తెలుగెక్కడుందిరా తెలుగుడా నీ తెలుగు తెల్లారె తెలుగోడ తెలుగెక్కడుందిరా తెలుగోడ నీ తెలుగు తెల్లారె తెలుగోడా